బ్రిస్బేన్ వేదికగా భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మూడో టెస్టు మ్యాచ్లోనూ విరాట్ కోహ్లీ విఫలమయ్యాడు. యశస్వి తర్వాత గిల్ వెంటనే పెవిలియన్ బాట పట్టాడు. ఈ పరిస్థితుల్లో కోహ్లీపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. కానీ కోహ్లీ మరోసారి తీవ్రంగా నిరాశపరిచాడు. జోష్ హాజల్వుడ్ కోహ్లీని మూడు పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద అవుట్ చేశాడు. కోహ్లీ పదహారు బంతులు ఎదుర్కొని కేవలం మూడు పరుగులు మాత్రమే చేసి వెనుదిరిగాడు. అయితే కోహ్లీ చేసింది మూడు పరుగులే అయినప్పటికీ ఆస్ట్రేలియాలో టెస్ట్ క్రికెట్లో పరుగుల పరంగా భారత జట్టు మాజీ కోచ్ రాహుల్ ద్రవిడ్ను విరాట్ కోహ్లీ అధిగమించాడు. ఆస్ట్రేలియాపై అరవై రెండు టెస్ట్ ఇన్నింగ్స్ లో ద్రవిడ్ రెండు వేల నూట అరవై ఆరు పరుగులు చేశాడు. అదే సమయంలో కోహ్లీ నలభై ఎనిమిది టెస్ట్ ఇన్నింగ్స్ లో రెండు వేల నూట అరవై ఎనిమిది పరుగులు చేశాడు. ఆస్ట్రేలియాపై అత్యధిక పరుగులు చేసిన వారిలో సచిన్ టెండూల్కర్, వివిఎస్ లక్ష్మణ్ మొదట రెండు స్థానాల్లో ఉండగా ఇప్పుడు కోహ్లీ మూడో స్థానానికి చేరుకున్నాడు. ఇదిలా ఉంటే ప్రస్తుతం విరాట్ కోహ్లీ బ్యాట్ ఫామ్ తో ఇబ్బంది పడుతున్నాడు. పెర్త్ లో విరాట్ కోహ్లీ తొలి ఇన్నింగ్స్ లో ఐదు పరుగులు, రెండో ఇన్నింగ్స్ లో అజేయంగా వంద పరుగులు చేశాడు. దీని తర్వాత అడిలైడ్ లో రెండు ఇన్నింగ్స్లలో వరుసగా ఏడు మరియు పదకొండు పరుగులు చేశాడు. అదే సమయంలో గబ్బాలో విరాట్ కోహ్లీ మొదటి ఇన్నింగ్స్ లో మూడు పరుగులు చేసి చౌకగా పెవిలియన్ కు చేరుకున్నాడు. ఈ ఏడాది టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసిన ఫ్యాబ్ ఫోర్ ఆటగాళ్లలో కోహ్లీ దరిదాపుల్లో కూడా లేడు. ఇప్పటి వరకు విరాట్ కోహ్లీ పదిహేడు ఇన్నింగ్స్లో ఇరవై ఐదు సగటుతో మూడు వందల డెబ్బై ఆరు పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీ మాత్రమే నమోదైంది.